Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే 2 పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే జమ చేయబోతుంది. కాబట్టి ఎప్పటి నుంచో రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు ఈ 2 పథకాలు అమలు చేయాల్సి. మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎట్టకేలకు ఈ 2 పథకాలు అమలు చేయబోతుంది. కాబట్టి ఎప్పటి నుంచి అమలు చేస్తుంది, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తాను దానిపై ఈ వీడియో పూర్తి చెప్తా వెనుక చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే Rythu Bharosa, Rythu Runamafi ఈ 2 పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని ఈ 2 పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తామనేసి. కాబట్టి ఇప్పటికే కొంతమందికి అయితే Rythu Bharosa, Rythu Runamafi ఈ 2 పథకాలు అమలు చేశారు, కొంతమందికి అమలు చేయలేదు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే మరి కొంతమందికి Rythu Bharosa, Rythu Runamafi ఈ 2 పథకాలు అమలు చేయబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి దానిపై ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. కాబట్టి మొదటి పథకం వచ్చేసి Rythu Runamafi. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏదైతే రైతు మాఫీ తీసుకున్నారో బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతు మాఫీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు మాఫీ చేసింది. కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. ఎందుకంటే కొంతమంది రైతులకు పాస్బుక్ పేరు తప్పు ఉందనేసి, ఆధార్ కార్డు లింకు కాలేదనేసి మనైతే రైతు మాఫీ పూర్తి కాలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఎవరైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్నా అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే మనకైతే రేపటి నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతులకైతే రైతు మాఫీ కాలేదో వారైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి ఎవరికైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్నా అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే రేపటి నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. మొత్తం అయితే 2014 నుంచి 2023 వరకు ఎవరైతే రైతు మాఫీ తీసుకున్నారో బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే రేపటి నుంచి రైతు మాఫీ చేయబోతున్నారు. రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే, అలాగే 2 లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులు కూడా రైతు మాఫీ చేస్తామనేసి గతంలో కాంగ్రెస్ హామీ ఇచ్చింది. కాబట్టి వాళ్ళకు కూడా త్వరలో రైతు మాఫీ చేయబోతున్నారు. దానికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా విడుదల చేయబోతున్నారు. మొత్తం అయితే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే రేపటి నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. అలానే మరో పథకం వచ్చేసి Rythu Bharosa. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే Rythu Bharosa పథకం కింద ఎకరానికి 15,000 చొప్పున పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. సంవత్సరానికి తొలి విడత 700, రెండో విడత 700. మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి 15,000 కాస్త 12,000 చేసి తొలి విడత 6,000, రెండో విడత 6,000 అయితే డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. అంటే యాసంగికి సంబంధించిన 6,000, వర్షాకాలం సంబంధించిన 6,000. మొత్తానికైతే కొంతమందికి ఇప్పటికే యాసంగికి సంబంధించింది, వర్షాకాలం సంబంధించింది ఈ రెండు విడతల డబ్బులు అయితే జమ చేశారు. కొంతమంది రైతులు జమ అయ్యాయి, కొంతమంది రైతులు జమ కాలేదు Rythu Bharosa పథకం కింద పెట్టుబడి సాయంగా. కాబట్టి ఏ రైతులకైతే యాసంగికి సంబంధించింది కానీ వర్షాకాలం సంబంధించింది కానీ Rythu Bharosa పథకం కింద డబ్బులు జమ కాలేదో పెట్టుబడి సాయంగా వాళ్ళకైతే రేపటి నుంచి డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వేలో పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి ఒక ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 6,000 చొప్పున యాసంగికి సంబంధించింది, వర్షాకాలానికి సంబంధించింది ఏ రైతుకైతే డబ్బులు జమ కాలేదో వాళ్ళకైతే రేపటి నుంచి డబ్బులు జమ చేయబోతున్నారు. ఎకరానికి 6,000 చొప్పున ఒక ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే. కాబట్టి సో అని చెప్పొచ్చు. రైతులకి, రైతుల కూలీకి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కొండలకి గుట్టలకైతే ఈ పథకం అమలు చేయరంట. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కాబట్టి ఇది గమనించాలి. మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మీరు కేవైసీ కంప్లీట్ చేసుకోండి. మొత్తం అయితే రేపటి నుంచి Rythu Bharosa పథకం కింద డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 6,000 చొప్పున. మొత్తం అయితే రేపటి నుంచి Rythu Runamafi, Rythu Bharosa ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతుంది. చాలా మంది రైతులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.